ఆఫ్ఘనిస్తాన్ ఈ పేరు వింటే మొట్టమొదట గుర్తొచ్చేది తాలిబాన్స్. కానీ వాళ్ళ క్రూరత్వానికి మించి ఇండియాతో ఆఫ్ఘన్ వాసులకున్న అనుబంధం తెలియాలి అంటే ఆ దేశ వాసులకి మన ఇండియాపై ఉన్న ప్రేమ ముందు మనం తెలుసుకోవాలి. మీరు ఆఫ్ఘనిస్తాన్లో ఎవరిని కదిపినా ఇండియా గురించి అడిగినా సరే వారికి మన దేశ ప్రజలపై చూపించే అమితమైన అభిమానం తాలూకు వీడియోలు ఇంటర్నెట్లో చాలా దర్శనమిస్తాయి. ఇండియా పేరు చెప్తేనే చాలు కనీసం డబ్బులు కూడా తీసుకోకుండా కిరాణా సామాన్లు మన వాళ్ళకిచ్చిన ఉదంతాలు కూడా చాలానే ఉన్నాయి. ఇండియా పేరు చెప్తే ఇంత ప్రేమ చూపించే ఆఫ్ఘన్ ప్రజలకి పాకిస్తాన్ పేరు చెప్తే మాత్రం కోపం నశాలానికంటి పగబట్టిన పాములా బుస్స కొడుతుంటారు. వాళ్ళ కోపం ఏ రేంజ్లో ఉంటుంది అంటే పాకిస్తాన్ మా బద్ద శత్రువు, ఇండియా ఒక సైడ్ నుండి మా ఆఫ్ఘనిస్తాన్ మరొక సైడ్ నుండి దాడి చేస్తే దెబ్బకి పాకిస్తాన్ వరల్డ్ మ్యాప్లోనే ఉండదు అంటూ అక్కడి ప్రజలు పబ్లిక్గా చెప్తూ ఉంటారు. అంటే ఆ దేశ ప్రజలకి పాకిస్తాన్పై ఎంతటి విద్వేషం ఉందో మనకు అర్థమవుతుంది. అసలు టాపిక్లోకి వెళ్ళక ముందు ఆఫ్ఘనిస్తాన్ గురించి కొద్దిగా తెలుసుకుందాం. ఆఫ్ఘనిస్తాన్ ఒక ఇస్లామిక్ దేశం. అన్ని ఇస్లామిక్ దేశాల్లాగానే అక్కడ కూడా ఇస్లాం షరియా చట్టాలు అమల్లో ఉన్నాయి. పైగా అక్కడ తాలిబాన్స్ పేరుతో ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ తమ జెండా పాతి గవర్నమెంట్ ని రన్ చేస్తుంది. అక్కడ తాలిబాన్ల రాజ్యానికి ఇటు ప్రజల నుండి అటు ఇతర దేశాల నుండి తీవ్ర వ్యతిరేకత ఉన్న సమయంలో కూడా ఇండియాతో ఆ దేశం మంచి సంబంధాలు కలిగి ఉండడం, వారు పాకిస్తాన్ని తీవ్రంగా ద్వేషించడం వెనుకున్న నిజాలు తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూడాల్సిందే. పాకిస్తాన్, బంగ్లాదేశ్ మన దేశానికి నైబరింగ్ కంట్రీస్ అయినా సరే వాళ్ళతో మనకున్న సమస్యలు రోజు న్యూస్లో చూస్తూనే ఉన్నాం. అలాంటిది కేవలం 106 కిలోమీటర్లు మాత్రమే ఇండియాతో బోర్డర్ పంచుకుంటున్న ఆఫ్ఘనిస్తాన్తో మనకున్న స్నేహాన్ని అర్థం చేసుకోవాలి అంటే మనమంతా ఒకసారి 3300 BCE కాలానికి టైం ట్రావెల్ చేయాల్సిందే. ఈ కాలంలోనే ప్రపంచంలోని అతి పురాతన నాగరికత అయిన ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ పురుడు పోసుకుంది. మ్యాప్ ప్రకారం చూస్తే ఈ సివిలైజేషన్ పడమర భారత దిక్కును ఆనుకొని నేటి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ కలుపుకొని ఒక ప్రాంతంగా ఏర్పడింది. ఆనాడు ఏర్పడిన పునాదులు మరో 2000 సంవత్సరాలు పూర్తయ్యే కాలం నాటికి మన వేదాలలో కూడా ఆఫ్ఘనిస్తాన్ గురించిన ప్రస్తావన కనిపిస్తుంది. మహాభారతంలోని ధృతరాష్ట్రుని భార్య మరియు కౌరవుల తల్లి అయిన గాంధారి గాంధార రాజ్యం యొక్క రాజు సుబాల యొక్క కూతురుగా చెప్పబడింది. గాంధార అనే పదానికి అర్థం ఋగ్వేదం, ఉత్తర రామాయణం, మహాభారతంలో చూస్తే సుగంధ పరిమళాలు వెదజల్లే భూమి లేదా ల్యాండ్ ఆఫ్ ఫ్రాగ్రెన్స్ అని కనిపిస్తుంది. ఈ రాజ్యం నేటి ఆఫ్ఘనిస్తాన్లో భాగమైన కాందహార్ ప్రాంతంగా చరిత్ర అభివర్ణిస్తుంది. ఇంతేకాకుండా ఆఫ్ఘనిస్తాన్ మన అఖండ భారతదేశంలో ఒక భాగంగా ఉందని Mauryan empire, Kushan empire, Gupta empire, Singh empire, Hindu Shahi dynasty చరిత్ర ఆధారంగా మనకు తెలుస్తుంది. ఈ రాజ్యాలకి చెందిన ఎంతో మంది హిందూ రాజులు ఆ ప్రాంతాన్ని పరిపాలించారు. వాటి యొక్క ఆనవాళ్లు మనకి నేటికి ఆఫ్ఘనిస్తాన్లో కనిపిస్తాయి. అంతేకాదు, ఆఫ్ఘనిస్తాన్ అనేది ఒకప్పుడు బౌద్ధ మతాన్ని ఎంతో ఆదరించింది. ఇన్ఫాక్ట్ చెప్పుకోవాలి అంటే అక్కడ హిందూ మతం యొక్క ఆనవాళ్ల కంటే బౌద్ధం యొక్క ఆనవాళ్లే మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. 12th century వచ్చేసరికి ఆఫ్ఘన్ యొక్క చరిత్ర ఇస్లామిక్ ఇన్వేజన్తో పూర్తిగా మారిపోయింది. టర్కీ నుండి టర్కీ ఇన్వేజన్స్, ఉజ్బెకిస్తాన్ నుండి మంగోలియా ఇన్వేజన్స్, పర్షియా నుండి పారసీకుల దండయాత్రలతో వారి భూమిని పూర్తిగా ఆక్రమించుకొని వారిని పరిపాలించడం మొదలుపెట్టారు. దీంతో వారు ఆచరించే ధర్మంలో పెను మార్పు ప్రారంభమైంది. ఇక 16th century నాటికి బాబర్ ఆఫ్ఘనిస్తాన్ గడ్డపై అడుగుపెట్టాడు. అక్కడి నుండి ఆరంభమైన మొఘల్ సామ్రాజ్యం యావత్ హిందుస్థాన్లో బలంగా ప్రబలి 1700 సంవత్సరం వరకు రాజ్యమేలింది. అప్పటి నుండి ఆఫ్ఘనిస్తాన్ మతపరంగా, సంస్కృతి పరంగా మన దేశానికి దూరమైంది. ఇక్కడ మనకు ఒక క్వశ్చన్ పుట్టుకొస్తుంది. అదేంటంటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఇరు దేశాలు ఇస్లామిక్ దేశాలు కదా, అయినా సరే వాటి మధ్య ఎందుకంత విద్వేషం రగులుతుంది అని అనుకుంటాం. దానికి ఒక బలమైన కారణం ఉంది. 1893 నవంబర్ 12వ రోజున చరిత్రలో ఒక ఇంట్రెస్టింగ్ ఈవెంట్ చోటు చేసుకుంది. అదేంటంటే మన ఇండియాలోని రాజులు బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి వాళ్ళ ఆక్రమణను ఆపలేకపోయారు. కానీ ఆఫ్ఘన్ రాజులు మాత్రం బ్రిటిష్ వాళ్ళతో పోరాడి మళ్లీ వాళ్ళ రాజ్యంలోకి రాకుండా చేశారు. 1893లో ఆఫ్ఘన్ రాజులు బ్రిటిష్ వాళ్ళతో చేసిన యుద్ధంలో బ్రిటిష్ వాళ్ళు రాజీ కుదుర్చుకొని అఖండ భారతదేశం నుండి ఆఫ్ఘనిస్తాన్ను సపరేట్ చేస్తూ ఒక గీత గీసి, ఆ గీత దాటి మేము ఎప్పటికీ మీ మీద దాడి చేయము అని ఆఫ్ఘన్ రాజులతో బ్రిటిష్ వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు. అండ్ వాళ్ళు గీసిన గీతనే the Durand line గా పిలుస్తారు. కానీ ఈ లైన్ వల్ల వచ్చిన సమస్య ఏంటంటే ఈ ప్రాంతమే నేటి పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తువాన్ రీజియన్. ఈ రోజుకి కూడా ఈ ప్రాంతంలో ఆఫ్ఘన్కి చెందిన అనేక మంది ప్రజలు నివసిస్తున్నారు. చివరికి అక్కడ నివసిస్తున్న ప్రజల పరిస్థితి ఎలా తయారైంది అంటే ఈ గీత వల్ల అటు వారి సొంత దేశానికి వెళ్ళలేక, వారుంటున్న ప్రాంతాన్ని వదులుకోలేక ఇటు పంజాబీల పాలనలో తీవ్ర ఇబ్బందులు పడుతూ నివసించాల్సి వచ్చింది. ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో వారు పూర్తి సందిగ్ధతలో పడి ఎటు వెళ్లాలో తేల్చుకోలేక అక్కడే ఉండిపోయారు. ఆఖరికి 1947లో పాకిస్తాన్కి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ ప్రాంతం ఆఫ్ఘనిస్తాన్కి తిరిగి ఇవ్వబడలేదు. ఈ ఒక్క కారణంతోనే ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య అగ్ని రాచుకుంది. ఏ డ్యూరన్ లైన్ అయితే పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్కి మధ్య చిచ్చు పెట్టిందో ఆ కారణంతోనే ఇండియాకి ఆఫ్ఘనిస్తాన్కి మధ్య సత్సంబంధాలు ఏర్పడ్డాయి. అప్పటి నుండి ఇండియా ఆఫ్ఘనిస్తాన్ల ఉమ్మడి శత్రువుగా పాకిస్తాన్ మారింది. ఇటు పాకిస్తాన్ ఇండియాలోని కాశ్మీర్ని ఆక్రమించుకొని అటు ఆఫ్ఘనిస్తాన్ నుండి ఖైబర్ పఖ్తూన్ఖ్వాను ఆక్రమించింది. మన దేశానికి స్వతంత్రం వచ్చిన 2 నెలలకే పాకిస్తాన్ మనపై దాడి చేసింది. పాకిస్తాన్ తాను చేసిన చర్యకి సిగ్గుపడకుండా ఏమీ తెలియనట్టు అసలేం జరగనట్టు అతి కొద్ది రోజులకే యునైటెడ్ నేషన్స్ సభ్యత్వం కోసం అప్లై చేసింది. అప్పుడే ప్రపంచవ్యాప్తంగా ఆ సభ్యత్వాన్ని దేశాలన్నీ కూడా వ్యతిరేకించాయి. ఇక్కడ ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే ఇండియాతో పాటు ఆఫ్ఘనిస్తాన్ కూడా నోరు మెదిపి పాకిస్తాన్కి వ్యతిరేకంగా తన నిరసన వ్యక్తం చేసింది. అక్కడితో ఆగని ఆఫ్ఘనిస్తాన్ మరొక అడుగు ముందుకు వేసి 1950వ సంవత్సరంలో మన దేశంతో ఒక ఫ్రెండ్షిప్ ట్రీటీ పైన కూడా సైన్ చేసింది. ఆ రోజు నుండి ఆఫ్ఘనిస్తాన్ ఇండియాల మధ్య సరికొత్త స్నేహం చిగురించింది. కానీ ఆ స్నేహాన్ని మరింత దృఢంగా చేసింది మాత్రం మన బాలీవుడ్ అంటే మీరు అస్సలు నమ్మలేరు. అవును, మీరు విన్నది నిజమే. ఆఫ్ఘనిస్తాన్లోని వాళ్ళ ఇళ్లల్లో ప్రముఖ బాలీవుడ్ స్టార్ల పోస్టర్లు ఇప్పటికీ దర్శనమిస్తాయి. ఇంకొక ఇంట్రెస్టింగ్ సంఘటన ఏంటంటే 1992లో అమితాబ్ బచ్చన్ ఖుదాగవా సినిమా కోసం కాబుల్లో షూటింగ్ కోసం వెళ్ళినప్పుడు అదే టైంలో తాలిబన్లకి ఆఫ్ఘనిస్తాన్ గవర్నమెంట్కి మధ్య తీవ్ర యుద్ధం జరుగుతుంది. అంతటి క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా కేవలం అంటే కేవలం అమితాబ్ బచ్చన్ యొక్క షూటింగ్ కోసం ఒకరోజు కాల్పుల విరమణ జరిగింది. అంటే వాళ్ళు మన దేశాన్ని ఎంతగా ప్రేమిస్తారో అర్థం చేసుకోవచ్చు. సాక్షాత్తు ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వమే షూటింగ్ కోసం ఒకరోజు యుద్ధం ఆపేసింది. అంతేకాదు, ఆ సమయంలో ప్రభుత్వం తన వైమానిక దళాన్ని సగం అమితాబ్ బచ్చన్ సెక్యూరిటీ కోసం పంపించింది. అంటే దాన్ని బట్టి మనం సిచ్యువేషన్ అర్థం చేసుకోవచ్చు. దీనికి మరొక ఉదాహరణ star director Kabir Khan. Bajrangi Bhaijaan, Ek Tha Tiger movies యొక్క డైరెక్టర్ అయిన కబీర్ ఖాన్ కొన్ని సంవత్సరాల క్రితం ఒక డాక్యుమెంటరీ నిమిత్తం ప్రత్యేకంగా రష్యన్ హెలికాప్టర్లో పాకిస్తాన్ మీదుగా ఆఫ్ఘనిస్తాన్ చేరుకున్నారు. హెలికాప్టర్ ల్యాండ్ అయిన కొన్ని క్షణాల్లోనే తనని తాలిబాన్లు చుట్టుముట్టారు. అయితే తేరుకున్న కబీర్ ఖాన్ వెంటనే తాను ఇండియా నుండి వచ్చాను అని చెప్పేసరికి చాలా పెద్ద ప్రమాదం నుండి తప్పించుకోగలిగాడు. భీకరమైన తాలిబాన్ల యుద్ధం జరుగుతున్న సమయంలో కేవలం కబీర్ తను ఇండియన్ అని చెప్పడంతో తనని గుర్తించి గన్ని ఎక్కుపెట్టి చంపాలనుకున్న వ్యక్తి ఆ గన్ని పక్కన పెట్టాడు. అండ్ బాలీవుడ్ ఎలా అయితే ఆఫ్ఘనిస్తాన్ని మనకు చేరువ చేసిందో అదే జాబితాలో క్రికెట్ కూడా చేరింది. ఇరు దేశాలకి క్రికెట్ మీద ఉన్న అభిమానం ఎంత క్రేజ్ ఉందో మనందరికీ తెలుసు. కానీ ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ కళని నేటికి సజీవంగా ఉంచడంలో ఇండియానే కీలక పాత్ర పోషించింది. అందుకే తాలిబాన్ గవర్నమెంట్ సైతం ఇండియాపై తమకున్న అభిమానాన్ని ఇప్పటికీ చాటుకుంటుంది. 2021లో తాలిబాన్ల చేతికి అధికారం చేజిక్కే నాటికి అక్కడ ఒక మంచి క్రికెట్ టీం తయారైంది. అన్ఫార్చునేట్లీ అక్కడ గవర్నమెంట్ మారడం, తాలిబాన్ల చేతులకి అధికారం వెళ్లిపోవడంతో వారి క్రికెట్ టీంకి ఫండింగ్ మరియు ట్రైనింగ్ నిలిచిపోయింది. ఆ రోజు నుండి నేటి వరకు ఆఫ్ఘన్ క్రికెట్ టీం ఫండింగ్కి ఇండియానే హెల్ప్ చేస్తుంది. ఇండియా తమ వంతు సహాయం కార్పొరేట్ స్పాన్సర్షిప్ ప్రొవైడ్ చేయడమే కాకుండా వారి ప్లేయర్స్కి ట్రైనింగ్ ఇవ్వడంలో కూడా, సహాయం చేయడంలో కూడా యాక్టివ్గా రోల్ ప్లే చేస్తుంది. దీనికి తోడు గ్రేటర్ నోయిడాలో ఆఫ్ఘన్ క్రికెట్ టీం కోసం టెంపరీగా ఒక హోమ్ గ్రౌండ్ని ఇచ్చేసింది. అక్కడితో ఆగిపోయిందా అంటే లేదు. ఆఫ్ఘనిస్తాన్లోని కాందహార్ క్రికెట్ స్టేడియం కట్టడానికి మరియు ఆఫ్ఘన్ క్రికెట్ బోర్డు కోసం మన బీసీసీఐ రెండింటికి వేరువేరుగా $1 మిలియన్ గ్రాంట్స్ని ఇచ్చింది. అందుకే కేవలం తాలిబాన్ గవర్నమెంట్ ఒక్కటే కాదు, ఆఫ్ఘన్లోని ప్రతి సాధారణ పౌరుడిపై ఇండియా చూపిస్తున్న ప్రేమకి తమ హర్షాన్ని వ్యక్తం చేశారు. ఇప్పటికీ చేస్తున్నారు కూడా.
మళ్ళీ ఒకసారి చరిత్రలోకి వెళ్తే 1947వ సంవత్సరం తర్వాత ఇరు దేశాల మధ్య జియో పొలిటికల్గా ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. ఇంకొక మైండ్ బెండింగ్ విషయం ఏంటంటే కేవలం ఆఫ్ఘనిస్తాన్ కోసం మన చిరకాల మిత్ర దేశమైన రష్యాతో కూడా మనం పోరాటం చేయాల్సి వచ్చింది. 1979వ సంవత్సరంలో సోవియట్ ఫోర్సెస్ ఆఫ్ఘనిస్తాన్లో ఇన్వేడ్ అయ్యారు. అప్పటి మన ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ బయలాటరల్ లెవెల్లో రష్యా యొక్క జోక్యాన్ని సపోర్ట్ చేయము అని బహిరంగంగానే చెప్పింది. అంతేకాదు, ఈ సంఘటన తర్వాత యుఎస్ఎస్ఆర్ మన ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీని ఇండియా మరియు యుఎస్ఎస్ఆర్ ఫ్రెండ్షిప్ ట్రీటీ యొక్క 10th anniversary కోసం ఆహ్వానించినా సరే ఈ ఒక్క కారణం వల్ల ఆమె ఆ రోజు వెళ్లకుండా ఆగిపోయారు. ఆఫ్ఘనిస్తాన్ కోసం మనం ఇలా నిలబడితే ఆఫ్ఘన్ దానికి బదులుగా ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా కాశ్మీర్ ఇండియాలోని ఇంటిగ్రల్ పార్ట్ అని చెప్తూ మనకి ప్రపంచ వేదికగా మద్దతు తెలుపుతూ వచ్చింది. పాకిస్తాన్ కాశ్మీర్ని ఇల్లీగల్గా ఆక్యుపై చేసింది అని కూడా నిర్భయంగానే చెప్పుకొస్తుంది. ఆఫ్ఘనిస్తాన్తో జియోపొలిటికల్ రిలేషన్స్ వల్ల ఇండియా మరొక అడుగు ముందుకు వేసి ఆఫ్ఘనిస్తాన్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో సహాయం చేయడంతో పాటు హ్యుమానిటేరియన్ ఎయిడ్ని ప్రొవైడ్ చేస్తుంది. అంటే కొన్ని సంవత్సరాల క్రితం ఆఫ్ఘనిస్తాన్లోని అతి పెద్దదైన సల్మా డ్యామ్ కోసం $90 మిలియన్ ఇండియా ఖర్చు చేసింది. దాంతోపాటు వాళ్ళకి కొత్త పార్లమెంటరీ బిల్డింగ్ కూడా కట్టించి ఇచ్చింది. దాంతో ఆగిపోకుండా వాళ్ళ వందేళ్ల చరిత్ర గల అతి పురాతనమైన స్టోన్ ప్యాలెస్ని రీస్టోర్ చేసిచ్చింది. వీటన్నిటికీ మించి మన ఎయిమ్స్ తరహాలో చిల్డ్రన్ కేర్కి సంబంధించి Indira Gandhi institute for child health సెంటర్ని ఇండియా ఆఫ్ఘనిస్తాన్ ప్రజల కోసం కట్టించి ఇచ్చింది. ఇంత చేసాం కదా చాలే అనుకుంటామా అంటే లేదు, ఇంకా మన సహాయం ముందుకు సాగుతూనే ఉంది. లాస్ట్ కొన్ని సంవత్సరాలలో ఇండియా ఆఫ్ఘన్ వాసుల కోసం డ్యామ్లు, రోడ్లు, ఎలక్ట్రిసిటీ, ట్రాన్స్మిషన్ లైన్లు and substations, schools and hospitals ఇలా మరెన్నో వాళ్ళ కోసం కట్టించి పెట్టింది. లాస్ట్కి ఆ హాస్పిటల్లోకి అంబులెన్స్ అలాగే ఎమర్జెన్సీ కేర్ వెహికల్స్ కూడా ఇండియా ఆఫ్ఘన్ కోసం గిఫ్ట్గా ఇచ్చింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇండియా ఎప్పుడూ ఆఫ్ఘనిస్తాన్ కోసం తన వంతు సహాయం చేస్తూనే ఉంది. ఇప్పటి వరకు టోటల్గా ఇండియన్ గవర్నమెంట్ $3 బిలియన్ ఆఫ్ఘనిస్తాన్ కోసం ఎయిడ్గా ప్రొవైడ్ చేసింది. తాలిబాన్స్ ఆఫ్ఘనిస్తాన్ని టేక్ ఓవర్ చేసిన నాడు ఎవరు కూడా ఆ దేశాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. అప్పుడున్న పరిస్థితుల్లో ఆ దేశంలో ఎంతో మంది ప్రజలు ఆకలి కేకలతో అలమటించారు. పైగా అదే సమయంలో ఆఫ్ఘనిస్తాన్లో తీవ్రమైన గోధుమల యొక్క కొరత ఏర్పడింది. అలాంటి క్లిష్టమైన సమయంలో కూడా ఇండియా మరొకసారి ఆఫ్ఘనిస్తాన్కి తన చేయి అందించి ఆదుకుంది. ట్రక్కులపై ట్రక్కులు ఇంచుమించు దాదాపు 50,000 మెట్రిక్ టన్నుల గోధుమల్ని ఆఫ్ఘనిస్తాన్కి పంపించింది. ఇండియా చూపించిన ఇంతటి అభిమానం వల్లనే ఆఫ్ఘనిస్తాన్లో జరిగిన ఒక సర్వేలో 70% ఆఫ్ఘనిస్తాన్ ప్రజలు ఇండియాని తమ స్నేహితుడిగా భావిస్తున్నారు అని తెలిసింది. కేవలం అక్కడి సాధారణ ప్రజలే కాదు, ఆఖరికి తాలిబాన్ గవర్నమెంట్ కూడా ఇండియాని తమ మిత్రదేశంగా భావిస్తుంది అంటే నిజంగా ఆశ్చర్యపోవాల్సిందే. తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్లో అధికారాన్ని చేజిక్కించుకోగానే పాకిస్తాన్తో కలిసి ఆ తాలిబాన్లు కాశ్మీర్ని ఆక్రమించుకోవడానికి సన్నాహాలు చేస్తున్నాయి అని, ఎప్పటికైనా వారి ద్వారా ఇండియాకి ప్రమాదం పొంచి ఉంది అని అన్ని ప్రపంచ దేశాలన్నీ భయాన్ని కల్పించాయి. కానీ వారి అంచనాలన్నింటినీ తలకిందులు చేస్తూ కాశ్మీర్ ఇండియాలోని ఇంటర్నల్ మ్యాటర్, మేము ఎప్పుడూ కూడా ఆ విషయంలో తలదూర్చమంటూ తాలిబాన్ గవర్నమెంట్ తేల్చి చెప్పింది. అంతేకాదు, ఇండియాలో ఆగిపోయిన ఆఫ్ఘన్ ఎంబసీని కూడా తిరిగి పునరుద్ధరిస్తామని స్టేట్మెంట్ పాస్ చేసింది. అలాగే ప్రీవియస్ గవర్నమెంట్ పాలసీని కంటిన్యూ చేస్తామని హామీ ఇచ్చి ఆఫ్ఘన్లోని చాబహార్ పోర్ట్ని కూడా ఇండియాకి అప్పగించింది. ఇండియా కూడా సేమ్ డిప్లొమాటిక్ పాలసీని కంటిన్యూ చేస్తూ వచ్చింది. రీసెంట్గా ఆఫ్ఘనిస్తాన్లో జరిగిన రీజనల్ కోఆపరేషన్ ఇనిషియేటివ్ మీటింగ్లో కూడా ఇండియా జాయిన్ అయింది. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే అక్కడ ఏ గవర్నమెంట్ ఉన్నా సరే ఇండియా మాత్రం ఆఫ్ఘన్ వాసుల చెయ్యి ఎప్పటికీ విడిచిపెట్టలేదు. ఇప్పటికీ తమ స్నేహాన్ని కొనసాగిస్తూనే వచ్చింది. మనందరం అనుకోవచ్చు అసలు ఇండియా ఆఫ్ఘనిస్తాన్కి ఇంత చేయాల్సిన అవసరం ఏముంది అని. అయితే అసలు స్ట్రాటజీ ఇక్కడే ఉంది. ఇవన్నీ కూడా దేశాల మధ్య జియో పొలిటికల్ రిలేషన్స్లో మేజర్ రోల్స్ ప్లే చేస్తాయి. మనకు ఫ్యూచర్లో ఇవన్నీ చాలా అడ్వాంటేజ్గా మారుతాయి. మీరు కౌటిల్య అర్థశాస్త్రంలో ఒక మాట వినే ఉంటారు, every neighbouring state is an enemy and enemy's enemy is a friend అని. చైనా, పాకిస్తాన్ ఎప్పటికీ ఇండియాకి శత్రు దేశాలే. వాటి వల్ల మనకి ఎప్పటికైనా ప్రమాదం పొంచి ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో వాటి పొరుగు దేశమైన ఆఫ్ఘనిస్తాన్తో మనం మంచి సంబంధాలు కొనసాగించడం వల్ల రానున్న భవిష్యత్తులో మనకు చాలా ఉపయోగపడుతుంది. అందుకే ఆఫ్ఘనిస్తాన్తో ఇండియా యొక్క బలమైన స్నేహం ఖచ్చితంగా మనకు అవసరం ఉంటుంది, అలాగే క్షేమం కూడా. సో ఇది ఇవాల్టి స్టోరీ గురించి. అండ్ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. And thanks for watching.